ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధం ముదురుతుంది. ఇప్పటికే Congress పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి పీసీసీ చీఫ్గా కూడా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల అన్న సీఎం జగన్ను టార్గెట్ చేస్తూ విమర్శలు మొదలుపెట్టారు. దీనిపై ఇప్పటి వరకు మౌనంగా ఉంటూ వచ్చిన వైఎస్ జగన్ ఇవాళ మాత్రం ఉరవకొండలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా నిధుల విడుదల కార్యక్రమంలో పరోక్షంగా కౌంటర్ ఇచ్చారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి హాజరైన సీఎం వైఎస్ జగన్ విపక్ష నేతలు చంద్రబాబు, Pawan Kalyan పాటు పరోక్షంగా వైఎస్ షర్మిలపైన విమర్శలు గుప్పించారు. పక్క రాష్ట్రాల నుంచి చంద్రబాబు కోసం స్టార్ క్యాంపెయినర్లు వస్తున్నారంటూ ఈ ముగ్గురిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. పక్క రాష్ట్రంలో ఉన్న దత్తపుత్రుడు చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్ అంటూ పవన్ ను టార్గెట్ చేశారు. జెండాలు జత కట్టడమే వారి అజెండా అని, ప్రజల గుండెల్లో గుడి కట్టడమే జగన్ అజెండా అని సీఎం జగన్ తెలిపారు. మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు అంటూ ప్రజలను ఉద్దేశించి సీఎం జగన్ వ్యాఖ్యానించారు. మీ బిడ్డ మిమ్మల్ని నమ్ముకున్నాడని, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లుగా మీరే రావాలన్నారు. సైనికులుగా మీరే రావాలని కోరారు. మీరు వేసే ఓటు ఒక్క జగన్ను సీఎం చేసేందుకు మాత్రమే కాదని, ప్రతి పేదవాడు బాగుపడాలంటే జగన్ సీఎం కుర్చీలో కూర్చుంటేనే అది సాధ్యమవుతుందని తెలిపారు.
బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు. ఈ జెండాలు జతకట్టిన వారంతా కూడా అనుకుంటున్నారు మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు లేరని. వారికి నాకు తేడా ఏమిటో తెలుసా? కుట్రలు కుతంత్రాలతో జెండాలు జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా. కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? ఆ మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక వైఎస్ఆర్ ఆసరా అందుకున్న నా అక్క చెల్లెమ్మలంతా, ఈ ఎనభై లక్షల మంది నా అక్క చెల్లెమ్మలంతా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక సున్నా వడ్డీ అందుకున్న కోటి మందికి పైగా ఉన్న నా అక్క చెల్లెమ్మలంతా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక అమ్మఒడి అందుకున్న యాభై ఏడు లక్షల మంది తల్లులకు, ఆ తల్లులు కోటికి పైగా ఉన్న ఆ పిల్లలు, వీళ్ళంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే.
ఒక చేయూత అందుకున్న ముప్పై ఒక్క లక్షల మంది నా అక్క చెల్లెమ్మలు, వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే.